శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కూకట్పల్లి నియోజకవర్గం చింతల్లో శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి సహిత శ్రీ కామాక్షి సమేత శ్రీ పశుపతినాథ శ్రీ విజయ గణపతి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక ఈ పంచాంగ శ్రవణాన్ని బ్రహ్మశ్రీ రామేశ్వరం దుర్గాఫణి శర్మ శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ప్రజల యొక్క రాశులు మరియు నక్షత్ర దోషాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్యములు మరియు అవమానాలు, ఈ సంవత్సరంలో ఏర్పడే గ్రహణాలు, వాటి పరిహార దోషాలు, ఈ సంవత్సరంలో ఉండే ప్రజల స్థితిగతుల గురించి చాలా చక్కగా భక్తులందరికీ వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రీ కార్తీక్ శర్మ మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అందరూ విచ్చేసి పంచాంగ శ్రవణాన్ని భక్తి శ్రద్ధలతో విన్నారు. అనంతరం భక్తులు బ్రహ్మశ్రీ రామేశ్వరపు ఫణిశర్మకి ఆశీర్వచనాలు తీసుకొని వారిని ఘనంగా శాలువాతో సన్మానించారు.
ఏపీహెచ్పి కాలనీలో శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ సమేత కామాక్షి సమేత పశుపతినాథేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆలయ కమిటీ సభ్యులు మధ్య అర్చక స్వామి మధ్య వేచేసిన విశ్వవసునామ సంవత్సర ప్రారంభ సమయంలో మన కాలనీ వాసులు భక్తజనులు అందరూ కూడా సుఖ సంతోషాలు, ఆదిత్యాది నవగ్రహ దోషాలు తొలగిపోవాలని ఆలయంలో పంచాంగ శ్రవణము అనే కార్యక్రమాన్ని నిర్వహించబడినది. అందులకు మా అన్నయ్య ఫణిశర్మ గారు వీచేసి ఆలయంలో పంచాంగ శ్రవణం కార్యక్రమం చేశారు.
నామ సంవత్సరం ఉగాది సందర్భంగా మా ఏపీహెచ్పి కాలనీలో కార్తీక స్వామి వారి యొక్క అర్చక స్వామి కార్తీక యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ ఫణిశర్మ గారు ఈరోజు పంచాంగ శ్రవణాన్ని మా కాలనీలో వినిపించారు. చాలా చక్కగా అందరికీ కూడా పంచాంగ శ్రవణాన్ని వారి వారి యొక్క రాసులు, వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్యము, అవమానాలు ఇవన్నీ కూడా క్లుప్తంగా వాళ్ళు వివరించారు. అందుకని మా కాలనీ తరపున, కాలనీలో ఉన్నటువంటి అందరి యొక్క తరపున మేమందరం కూడా స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాం. ఓకేనా?
పురస్కరించుకొని పంచాంగ శ్రవణ కార్యక్రమానికి స్వాగతం చెప్పుకుంటూ, అసలు పంచాంగం అంటే ఏమిటి అన్నట్లయితే ఆ పదంలోనే ఉంది 5 అంగములు అని, 5 అంగములు గలది అని. ఏమిటి ఈ 5 అంగములు అంటే తిథి, వారము, నక్షత్రము, లగ్నము, యోగము, కరణము. ఈ 5 కలిపినదే కూడి ఉన్నదే పంచాంగము అని చెప్పి. మరి ఈ పంచాంగం శ్రవణం చేయడం వల్ల, పంచాంగం శ్రవణం చేస్తే వినటం వల్ల మనకి ఏమొస్తుందండి అంటే అది కూడా చెప్పడం జరిగింది. తిథిని కనుక తెలుసుకున్నట్లయితే మనకి ఆయుష్ కలుగుతూ ఉంటుంది. అలాగే వారాన్ని తెలుసుకున్నట్లయితే ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది, నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ తెలియాలి అన్నట్లయితే కేవలం పంచాంగం శ్రవణం చేయడం వల్ల మాత్రమే తెలుస్తూ ఉంటుంది. పైగా మనం ఈరోజు పంచాంగ శ్రవణం చేస్తూ ఉన్నటువంటి స్థలము పరమేశ్వరుడి యొక్క ఆలయం శివాలయం. పరమేశ్వరుడికి ఇంకొక పేరు ఏమిటండి అన్నట్లయితే కాలుడు అని పేరు ఆయనకి. అంటే కాలానికి అధిపతి కాబట్టి ఆయన కాలుడు అని పిలుస్తూ ఉంటాం. మనకి కాలం ఎన్ని రకాలుంది అని ఆలోచించినట్లయితే మనం ఒక రోజు అన్నట్లయితే ఒక పగలు ఒక రాత్రి కలిస్తేనే ఒక రోజు, జంట పగలు రాత్రి యొక్క జంట ఒక రోజు. అలాగే 2 వారములు కలిస్తే 2 వారాల యొక్క జంట ఒక పక్షము అంటాం, 15 రోజుల కాలాన్ని. అలాగే 2 పక్షాల కాలాన్ని ఒక మాసము అంటాం, 2 15 రోజుల కాలాన్ని ఒక మాసము అంటాం. అలాగే 2 మాసాల కాలాన్ని ఒక ఋతువు అంటూ ఉంటాం. వసంత ఋతువు ఈ రోజు ప్రారంభమైనది, 2 మాసాల కాలం. అలా 2 మాసాలు కలిపితే ఒక ఋతువు అనేది వస్తూ ఉంటుంది. అలాగే 2 అయనాలు కలిపితే ఒక సంవత్సరం అనేది వస్తూ ఉంటుంది, ఉత్తరాయణం దక్షిణాయనం. ఈ 2 అయనాలు కలిస్తేనే ఒక సంవత్సరం. అలా కొన్ని లక్షల సంవత్సరాలు కలిస్తే పరమేశ్వరుడు యొక్క ఆలయంలో మనం కూర్చొని ఈ పంచాంగ శ్రవణం అనేది చేస్తూ ఉన్నాం.
ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. అయితే ఈ పేరు ఎవరిదండి అని అడిగితే కనుక ఒక గాంధర్వ రాజు అయినటువంటి ఆయన పేరు ఈ విశ్వావసుడు అనేటువంటి ఈ పేరు. మనకి సంవత్సరాలు ఎన్ని ఉన్నాయి? 60 సంవత్సరాలు ఉన్నాయి. కాబట్టి అందులో ఒక సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం. ఈ కాలానికి, ఈ సంవత్సరానికి అధిపతి ఆయన విశ్వావసుడు అనేటటువంటి గాంధర్వుడు. గాంధర్వుడికి లేదంటూ ఏమీ ఉండదు. ఆయన అన్ని సుఖాలు అన్ని భోగాలు ఆయన అనుభవిస్తూ ఉంటారు గాంధర్వులు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలందరికీ సంవత్సరానికి అధిపతి ఆయన కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఆయన వల్ల మనందరికీ కూడా సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయట. అది ఈ సంవత్సరం యొక్క పరమార్థం. నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చెప్పుకుంటూ ఉన్నది, అందరూ అనుకుంటూ ఉన్నది ప్రధానంగా ఈ నిన్నటి రోజు సాయంత్రం సమయంలో మీనరాశిలో ఏర్పడినటువంటి షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడింది. మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి అంటే 6 గ్రహాల యొక్క కలయిక మీనరాశిలో ఏర్పడింది. మీనరాశిలో 6 గ్రహాల యొక్క కలయిక ఏర్పడడం మూలకంగా 6 గ్రహాలు ఏమిటండి అన్నట్లయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, అలాగే ఇంకొక కారకం అయినటువంటి రాహు. ఈ 6 గ్రహాల యొక్క కలయిక మీనరాశిలో ఏర్పడడం అనేది జరిగింది. సాధారణంగా 4 గ్రహాలు 5 గ్రహాలు అనేవి సాధారణంగా ఎక్కడో ఒకచోట కలుస్తూనే ఉంటాయి. కానీ 6వ గ్రహం కూడా కలవడంతో ఈ సంవత్సరంలో నిన్నటి నుండి ఇది ఎంతకాలం ఉంటుంది? షష్ఠగ్రహ కూటమి అంటే కేవలం 2.5 రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత పంచగ్రహ కూటమి అనేది ఉంటూ ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి కూడా రేపు ఏప్రిల్ నెల 14వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి దీనివల్ల ప్రత్యేకంగా రాజ్యాలను ఏలేటటువంటి ప్రభువులకి, రాష్ట్రాలను పరిపాలన చేసేటటువంటి అధికారులకి, అలాగే ఆ పరిపాలనా విభాగంలో ఉన్నటువంటి వారికి, అలాగే ప్రత్యేకంగా ప్రకృతిలో ఎన్నో మార్పులు వస్తాయి అని చెప్పి సూచన. రాశులకి సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలు మనం చూసుకున్నట్లయితే 12 రాశుల వారికి 27 నక్షత్రాలను కూడా ఒక నక్షత్రాన్ని 4 పాదాలుగా విభజన చేసి ఒక రాశిలో 9 పాదాలను నిక్షిప్తం చేశారు. అది అశ్వని భరణి కృత్తికా పాదం మేషం అని శ్లోకం. అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వరకు కూడా మేషరాశిలో ఉంటూ ఉంటుంది. రాశి అంటే ఒక కుప్ప, మనం అంటూ ఉంటాం ధాన్యం రాశి అని చెప్పి. రాశి అంటే ఒక కుప్ప, ఒక పోగు. ఆ 3 నక్షత్రాలు 9 పాదాలతో కూడినటువంటి ఆ మేషరాశిలో అశ్విని భరణి కృత్తిక మొదటి పాదం వరకు కూడా మేషరాశి వారికి వర్తిస్తూ ఉంటుంది. ఈ మేషరాశిలో ఈ సంవత్సరము మేషరాశి వారికి ఆదాయం 2, అలాగే వ్యయం 14గా ఈ సంవత్సరం సూచన చేస్తూ ఉంది. ఆదాయం 2, వ్యయం 14, అంటే ఆదాయం కన్నా ఖర్చు చాలా చాలా ఎక్కువగా ఉంది. సాధారణంగా ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా ఉన్నటువంటి వారు ఏం చేయాలి అని అన్నట్లయితే, ఖర్చు ఎలాగూ తప్పదు కాబట్టి ఆ ఖర్చును మంచికి ఉపయోగించినట్లయితే, మంచికి అంటే దాన ధర్మాలకి కానీ, లేదా దేవతా ఆరాధనకి కానీ, లేదా ఆలయానికి కానీ, ఎవరైనా ఆలయం నిర్మిస్తున్నారు అంటే మనకి ఎలాగో ఖర్చు ఎక్కువగా ఉంది కాబట్టి ఆలయ నిర్మాణానికి మనం ఖర్చు చేస్తే ఖర్చు అవుతూ ఉంటుంది, అలాగే అది సద్వినియోగం కూడా అవుతూ ఉంది. అది మనం పుణ్యం చేసినట్లుగా భావించి మన అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టుగా పుణ్యాన్ని వేస్తూ ఉంటాడట భగవంతుడు. ఖర్చు చేశాము, కానీ ఆ ఖర్చు ఎలా ఖర్చు చేశాము? ఆలయానికి కానీ, దైవ దర్శన తీర్థయాత్రలు చేయడానికి కానీ, లేదా ఏదైనా బాగా లేని వారికి ఇవ్వడం కానీ, లేదా అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలకు ఖర్చు చేయడం కానీ, ఇట్లా మంచి గురించి ఖర్చు చేసినట్లయితే మనకి ఆ ఖర్చును ఏ విధంగా వేస్తారు? పుణ్యం రూపంలో మన అకౌంట్లో ఫిక్స్డ్ డిపాజిట్గా వేస్తారు భగవంతుడు. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా ఆ నియమాన్ని పాటిస్తూ భగవంతునికి ఎక్కువగా ఖర్చు చేసినట్లయితే అది మనకి చివరి వరకు అంటే ఈ దేహం చాలించిన తర్వాత కూడా అది ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి సద్వినియోగం అవుతుంది ఆ ఖర్చు కూడా. కాబట్టి ఆ విధంగా ఖర్చు చేసినట్లయితే ఎంతో మనకి మన కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా అది ఉపయోగపడుతూ ఉంటూ ఉంటుంది. ఇక 12 రాశుల వారికి కూడా రాశులకు సంబంధించినటువంటి విషయమును మాట్లాడుకుంటూ ఆదాయ వ్యయాలు మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, అలాగే రాజ్యపూజ్యం 5, అవమానం 7గా కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరం. ఇక వృషభ రాశి వారికి, రెండవ రాశిలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5గా కనిపిస్తూ ఉంది. ఆదాయం కన్నా వ్యయం తక్కువగా ఉంది. కాబట్టి వచ్చిన ఆదాయాన్ని కాస్త నిల్వ చేసుకున్నట్లయితే, మిగిల్చుకున్నట్లయితే అది రాబోయేటటువంటి మన తర్వాత సంవత్సరాలకి, తర్వాత కాలానికి ఇది మనకి అవసరం అయినప్పుడు అది బాగా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉన్నది.
చెప్పు.
అలాగే మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3.
నేను చింతలు చింతలు చింతలు.
తర్వాత నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉన్నది.
నేను ఫోన్ చేస్తాను.
వీరికి కూడా ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువగా కనిపిస్తూ ఉన్నది. అలాగే సింహరాశి వారిని చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, ఆదాయ వ్యయాలు రెండు కూడా సమాంతరంగా ఉన్నాయి ఈ సంవత్సరంలో. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6గా ఉన్నది. తర్వాత కన్యరాశి వారికి ఆదాయం 14, వ్యయం 2గా ఉన్నది. ఆదాయం ఎక్కువగా ఉన్నది ఈ సంవత్సరం కన్యరాశి వారికి. అలాగే రాజపూజ్యం 6, అవమానం 6గా ఉన్నది. రాజపూజ్యము అవమానాలు రెండు కూడా సమాంతరంగా ఉన్నాయి ఈ సంవత్సరం కన్యరాశి వారికి. తర్వాత తులారాశి వారిని చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5గా ఉన్నది. రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్నది. వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్లయితే ఆదాయం 2, వ్యయం 14గా ఉన్నది. ఆదాయం కన్నా ఖర్చు చాలా చాలా ఎక్కువగా ఉన్నది ఈ వృశ్చిక రాశి వారికి. అలాగే రాజపూజ్యం 5, అవమానం 2గా ఉన్నది. తర్వాత ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.